Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. వేసవి సెలవుల్లో బాగా ఎంజాయ్ చేశారండి. చూడండి మా అల్లరి పిల్లలు ఏ విధంగా ఎంజాయ్ చేశారో. మేమైతే చిన్న చిన్న గేమ్లు, డ్యాన్సులు వీటితో అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం. మీరు కూడా చూద్దరు పదండి.
Start. Go. Hey.
మేము పిల్లలతో వాటర్ అండ్ కాయిన్ ఛాలెంజ్ ఆడాము. ఒకసారి చూడండి. ఇది ఛాలెంజ్ ఏంటంటే విత్ ఇన్ టైంలో ఎవరు ఎక్కువ కాయిన్స్ తీసి స్పూన్స్తో వాటర్లో వేస్తారో వాళ్ళు విన్ అయినట్లు. నేను మా వారు కూడా పిల్లలకి ఏ విధంగా ఈ ఆట ఆడొచ్చు అనేది చూపించడానికి ఫస్ట్ మేము ఇద్దరం అయితే ఇందులో పార్టిసిపేట్ చేసామన్నమాట. కాకపోతే ఈ ఛాలెంజ్లో ఆయనే గెలిచారు. సో ఈ గేమ్నే తీసుకుని మేము ఏం చేసామంటే షార్ట్లో ఫన్నీగా ఉంటుందని చెప్పి చిన్న సీన్ క్రియేట్ చేసి అందులో అయితే పెట్టాము. ఎవరైనా చూడకపోతే మా ఛానల్లో ఉంది, తప్పనిసరిగా అయితే చూడండి. సో మా పిల్లలు అయితే కొన్ని కొన్ని డ్యాన్సులు చేసేసారు, అవైతే చూసేద్దామా? పదండి పదండి. ఇప్పుడు వీరేష్ డ్యాన్స్ చేస్తున్నాడు. లాలాగూడ, అంబర్పేట, మల్లేపల్లి, మలక్కపేట, తిల్లు అన్న డీజే పెడితే తిల్ల తిల్ల ఆడాల. మల్లేష్ అన్న దావత్లా, బన్ను గాని భారత్లా, తిల్లు అన్న దిగిండంటే దించక దించక దుంకాలా. డీజే తిల్లు పేరు, వీని స్టైలే వేరు, సోకెమో హీరో తీరు, కొట్టేది తీను మారు. డీజే తిల్లు కొట్టు కొట్టు, డీజే తిల్లు కొట్టు, బేస్ జరా పెంచి కొట్టు, బాక్సులు పగిలేటట్టు. డీజే తిల్లు పేరు వీణి సౌండే వేరు, పెగ్గు వేసి కొట్టిండంటే దద్దరిల్లు డాన్స్ ఫ్లోరు. డీజే తిల్లు కొట్టు కొట్టు, డీజే తిల్లు కొట్టు, డీజే తిల్లు కొట్టు, కొట్టకుండా నా మీదొట్టు. హాయ్ ఫ్రెండ్స్, ఏంటి అమ్మాయి పాట పాడుతుంది, అక్కడ అంతా కూడా సాంగ్ ప్లే చేయకుండా అని అనుకుంటున్నారు కదా. సో పెట్టడానికి లేదండి, అందుకని పాట బాగాలేకపోతే ఎవరు ఏమనుకోవద్దు ప్లీజ్. బాగుంటే మాత్రం ఎంజాయ్ చేయండి. ఏ అచ్చో అచ్చో అచ్చచ్చో అచ్చో మచ్చో మచ్చచ్చో ఉచ్చ ముళ్ళ మంచం ఎళ్ళం పత్తి కొంచో. ఏ అచ్చో అచ్చో అచ్చచ్చో అక్కం పక్కం అచ్చచ్చో ఆవింత పావికిట సిక్కు కొచ్చో.
టెడన్ టెన్ టెడన్ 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 టెన్ టెడన్ టెన్ టెడన్ టెన్ టెడన్ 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 ten.
Feel I feel this high, నాతో చేయి కలిపై అరదేన్నో చూస్తవి, కాలం చల్తా హై బేజా ఉడ్తా హై, వదిలేసై వచ్చేసై. ఒక గ్లాసులో ఆనందమే, ఒక గ్లాసులో ఆలోచనే, ఒక గ్లాసులో ఆవేశమే, ప్రతి గ్లాసు ఖాళీ చేయి. ఓడిఎం హీటు, ఈడిఎంలో బీటు, రేడియంలా లైటు, పార్టీలో ఇటు అటు హీటు హీటు హీటు
జోరుగున్నదో జారుతున్నదో జన్మకేమైందో, ఊహ నిజములా నిజము ఊహలా తోచి తోసినాయో, జరుగుతున్నదో జరగనున్నదో జరిగిపోయినదో.
ఇందాక చూపించాం కదండి గేమ్, అదైతే ఇప్పుడు పిల్లలు అయితే స్టార్ట్ చేశారు. సో వీళ్ళిద్దరిలో ఏంటంటే మోక్ష గీతికలో గీతిక విన్ అయిందనమాట. సో సాహితి అండ్ దేవికలో దేవిక విన్ అయిందనమాట. సో అండ్ అలాగే ఇప్పుడు కీర్తి అండ్ శ్రావ్యలో శ్రావ్య రెడ్ కలర్ డ్రెస్ అమ్మాయి విన్ అయిందనమాట. అండ్ అలాగే చరణ్ వీరేష్లో వీరేష్ విన్ అయ్యాడు. సో అలాగే ఏంటంటే ఈ వీళ్ళిద్దరిలో దీపక్, అలాగే మా అబ్బాయి అభి వాళ్ళలో అభి విన్ అయ్యాడు అనమాట. చాలా కాలం అయిందని బాస్కెట్బాల్ ఆడడానికి వచ్చామండి. బాస్కెట్బాల్ కోర్టులో ఎవరో బాస్కెట్బాల్ తెచ్చుకుని ఆడుకుంటున్నారు. వాళ్ళని బాల్ అడిగి తీసుకుని ఆడాం. చాలా కాలం అయింది అసలు, చిన్నప్పుడు ఆడామన్నమాట, అంటే స్కూల్ డేస్లో. మళ్ళీ ఇప్పుడు ఒకసారి గోల్ అయితే ట్రై చేసాం, ఏదో కష్టపడ్డాం కానీ గోల్స్ అయితే పడలేదు. బలవంతంగా కూడా బాల్ తీసుకుని గోల్ వేయడానికి ఆయన అయితే ట్రై చేశారు, కానీ అవ్వలేదు. మళ్ళీ మళ్ళీ ట్రై చేశారు, అవ్వలేదు. లాస్ట్ టైం చేశారు, అప్పుడు గోల్ పడిందండి. నేనైతే గేమ్ ఆడాను కానీ నేను కూడా బాగానే ట్రై చేశాను, ఫెయిల్ అయింది ఫస్ట్లో. తర్వాత బ్యాచ్ అందరితోనూ పిల్లలందరితోనూ కలిసి ఆడాము. పిల్లలు మాత్రం బాగా కష్టపడి తీసుకున్నారు. కానీ యాక్చువల్గా అలా గొడవ పడకూడదు, చేతిలో నుండి బాల్ లాక్కోవడం లాంటివి చేయకూడదు, రూల్ ప్రకారం ఆడాలి. కానీ ఏదో సరదాగా కాబట్టి అలా ఆడేసామన్నమాట. సో కష్టపడి అయితే వేసాం కానీ గోల్ అయితే టైంకి అయితే పడలేదు, తర్వాత ఎప్పటికో పడింది అనుకోండి.
సో చూస్తున్నారా, గేమ్లో అయితే ఇద్దరితో ఆడలేక అయిపోయింది. అందులోంచి నాకు బాల్ ఆయన ఇవ్వడం లేదని చెప్పి ఇదిగోండి ఇప్పుడు ఒకదాన్నే తీసుకుని అసలు ఎప్పుడు పడుతుందా అసలు పడుతుందా లేదా అని ట్రై చేశాను. మొత్తానికి అయితే పడిందనమాట. అండ్ అలాగే పిల్లలు కూడా ఒకరి తర్వాత ఒకళ్ళు ఇదిగోండి నేను వేసాను కదా నాకు పడిందని చెప్పి ఆయన కూడా మొత్తానికి నేను వేస్తానని ఆయన ట్రై చేస్తున్నారనమాట. చూడండి చూద్దాం, పడలేదు. సో అలాగే చాలాసేపు ట్రై చేసామండి అసలు. ఇదిగోండి ఈ లోపల పిల్లలందరూ వచ్చేసి మేము ఆడతాం మేము ఆడతాం అని మొత్తం పిల్లలందరూ వచ్చేసారనమాట. సో బాల్ గురించి అయితే చాలా బాగా కష్టపడ్డారు అసలు, మామూలుగా అయితే కాదు, చూస్తున్నారు కదా మీరే. సో మొత్తానికి అలా ఇదిగోండి పడిపోతున్నారు కూడా అసలు, అయినా సరే ఆగడం లేదనమాట పిల్లలు అసలు. మొత్తానికైతే తీసుకుని ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అదిగోండి వీరేష్ అయితే వేద్దామని ట్రై చేశాడు కానీ తనకి పడలేదు. ఇదిగోండి మళ్ళీ నా దగ్గరికి వచ్చింది బాల్, తిప్పుతున్నాను. ఇదిగో లోపల చరణ్ వాళ్ళు తీసుకున్నారు. ఈ విధంగా జరుగుతుందనమాట. ఈ లోపల మా అబ్బాయి చూస్తున్నారా ఏం చేస్తున్నాడో,
ఏదో కన్స్ట్రక్షన్ చేసేస్తున్నాడు కర్రలతోటి రాళ్లతోటి మట్టితోటి. ఏన్షియంట్ మ్యాన్ కట్టుకునేవారు కదండి, ఆ టైపులో ఒకటి తయారు చేసి కర్రల్లో పైన మట్టి వేసి ఏదో కడుతున్నాడు అనమాట. ఇక్కడైతే మట్టితోటి చేసుకుని ఆడుతున్నాడు చూడండి.
అసలు ఇది ఈ గేమ్తో అయితే మేము ఈ పక్కన ఈ డ్యాన్సులు ఇవన్నీ వీడియోలు తీసుకునే టైంలో వీడు మొత్తం ఎలా పడితే అలా అయిపోయాడు అనమాట. మొత్తం వీటితో ఆడుతూ మొత్తానికి ఇదిగోండి చూడండి మట్టితో ఏ విధంగా ఆడుతున్నాడో. మట్టితో ఆడడం మంచిదే కదా అని చెప్పి మేము కూడా వదిలామన్నమాట. కానీ ఒకటి నయం ఏంట్రా అంటే నెత్తి మీద వాటి మీద పోసుకోలేదు. శుభ్రంగా ఇంకో అమ్మ ఇది చూడు అని చెప్పి ఆ కర్రలు ఇవన్నీ ఇలా పెట్టి మొత్తానికి ఒక గూడులా కట్టి, అంటే మనం సముద్రం గోదావరి దగ్గర ఆడతాం కదండి ఇసుక వాటిలో, ఆ టైప్లో గూడులా కట్టి అయితే చూపించాడు. బాగా ఎంజాయ్ చేశాడు.
గొడవలే పడనులే నీతో గొడుగులా నీడవుతానే, అడుగులే వేస్తానమ్మా నీతో అరచేతుల్లో మోస్తూనే, గుండెల్లోన గుండెల్లోన నిన్ను దాచేసి గూడే కట్టి గువ్వాలెక్క చూసుకుంటానే, గుండెల్లోన గుండెల్లోన సంతకం చేసి పైనోడితో పర్మిషనే తెచ్చుకుంటానే. పుష్ప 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 రాజ్ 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 తగ్గేదెలే.
తర్వాత ఇప్పుడు ఇంకో గేమ్ ఛాలెంజ్ చూస్తున్నారు కదండి, ఇది టాప్ అండి. బొంగరం ఎవరు బాగా వేస్తారు, ఎవరిది ఎక్కువసేపు రొటేట్ అవుతుంది చూసారా. వాడు సూపర్ వేశాడు, అంటే చాలా బాగా ఆడతాడు అసలు. అది మళ్ళీ దాన్ని తీసుకుని చేతి మీద కూడా నిలబెట్టుకోవడం ట్రై చేశాడు, పాపం పడిపోయింది. కానీ వాడు చాలా ఎక్స్పర్ట్ అండి. వీడియో తీస్తున్నామని మరి పడిపోయిందో పాపం కాన్సన్ట్రేషన్లో నాకు తెలియదు, కానీ వాడు మామూలుగా అయితే చాలాసార్లు చేతి మీద పెట్టుకోవడం చూసామన్నమాట. అందుకే సరదాగా ఈ ఛాలెంజ్ పెట్టాము. దానికి కానీ వీడియో తీస్తున్నప్పుడు మాత్రం మొత్తం అసలు వాడికి రాదు అన్నట్టుగా పడిపోయింది. సో నెక్స్ట్ వేసింది ఇప్పుడు వీరేష్ అనమాట. వీరేష్ కూడా చాలా బాగా వేశాడండి అసలు. చూస్తున్నారు కదా మీరే, బాగానే ఎక్కువ టైమే రొటేట్ అయ్యింది. అది కూడా ఈ అబ్బాయి కూడా చాలా బాగా వేశాడండి. నెక్స్ట్ అదిగో చూస్తున్నారు కదా, అలా ట్రై చేస్తూనే ఉన్నాడు వాడు, కానీ మొత్తానికి మిస్ అవుతూనే ఉందన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు ఈ చూస్తున్న అబ్బాయి ఉన్నారు కదండి, ఈ అబ్బాయి కూడా చాలా బాగా వేశాడనమాట అసలు. చూసారా, ఈ అబ్బాయి కూడా చాలా బాగా వచ్చింది. కానీ ఈ అబ్బాయి కన్నా అబ్బాయికి బాగా వచ్చు, కానీ ఈ అబ్బాయి బాగా తీసుకున్నాడు. అండ్ అలాగే ఇప్పుడు దీపక్ కూడా ట్రై చేస్తున్నాడు అనమాట. వీడికి చేతి మీద తిప్పడం రాదు, కానీ కింద అయితే వేయడానికి అది కొంచెం కింద అయితే తిప్పడానికి ట్రై చేశాడు అనమాట. సో వీడిది కూడా బాగానే తిరిగింది. సో చాలా ఈజీగా పైకి తీసుకుని రొటేట్ చేసేసాడనమాట ఇందాక అబ్బాయి అయితే మాత్రం. అసలు వీడు జస్ట్ ట్రై చేసాడు కానీ పడిపోయింది. ఇదిగోండి మొత్తానికి ఆ అబ్బాయి చెప్పాను కదండి, గేమ్ బాల్ ఆడేసాక అక్కడ కూడా వేసుకుని అయితే చూపించాడు అనమాట. సో సక్సెస్ అయ్యాడు మొత్తానికి.
ఆ కుర్చీని మడత పెట్టి కూవ కుక్కు కుక్కు కుక్కు
కుక్కు కుక్కు కుక్కు మడత పెట్టి మడత పెట్టి మడత పెట్టి ఆ కుర్చీని మడత పెట్టి మడత పెట్టి మడత పెట్టి కూ కుక్కు కుక్కు కుక్కు.
ఇది లాఫ్ ఛాలెంజ్. ఎలా అంటే ఆల్రెడీ పార్టిసిపెంట్ నోట్లో వాటర్ ఉంటుంది. ఆ వాటర్ నోట్లోంచి ఉమ్మేయకుండా పట్టుకుని ఉండాలి. మిగతా వాళ్ళందరూ కూడా నవ్విస్తూ ఉంటారు, కానీ నవ్వు వల్ల వాటర్ మాత్రం ఉమ్మేయకూడదు. అది ఎంతసేపు వాళ్ళు నోట్లో ఉంచుకుంటే ఎక్కువ టైం వరకు అనమాట. వీళ్ళు నవ్వించడం రాకపోతే మాత్రం పార్టిసిపెంట్ విన్ అయినట్టు అనమాట. అలా ఎవరు ఎక్కువసేపు ఉంచుకుంటే వాళ్ళు విన్. సో వీడు మాత్రం చాలా ఎక్కువసేపు అయితే ఉంచుకున్నాడండి. అసలు కొంచెం కూడా డైవర్ట్ అవ్వలేదు. చాలామంది నవ్వించారు, టచ్ చేయకుండా నవ్వించాలన్నమాట, అదే కండిషన్. కానీ మొత్తానికి వీళ్ళైతే ఎలాగోలా వాడు ఎంతసేపు అయినా సరే అవ్వడం లేదని ఇంకా టచ్ చేసి కూడా నవ్వించారు. అయినా సరే వాడు అసలు అలాగే ఉన్నాడనమాట. మొత్తానికి విన్ అయిపోయాడు. చూస్తున్నారు కదా మీరే. ఇదైతే ఎక్కువ మందితో అయితే ఆడలేదండి, మోక్ష అండ్ వీరేష్తోనే ఆడామన్నమాట. సో మోక్ష అయితే ఉమ్మేసింది, సారీ మింగేసింది. వీడైతే మాత్రం విన్ అయిపోయాడు.
ఫ్రెండ్స్, ఇదేదో సాంగ్ అనుకోకండి మళ్ళీ వచ్చింది ఏంటని, అచ్చో అచ్చో సాంగే, కాకపోతే ఒక పార్టిసిపెంట్ ఇందులో మారారనమాట. సో అందుకని చెప్పేసి మళ్ళీ చేస్తామని అయితే చేస్తున్నారు. ఎవరైనా సరే నా సాంగ్ బాగాలేకపోతే ఏమీ అనుకోవద్దు ప్లీజ్. ఇందులో సాంగ్స్ పెట్టడానికి లేదని, వేరే మ్యూజిక్ పెడితే దానికి తగ్గట్టు ఉండదని, సేమ్ సాంగ్ బా ఉంటే బాగుంటుందని పాడాను. జస్ట్ సరదాగా ఉంటుందని అయితే పాడాను. ఎవరికైనా నచ్చకపోతే లైట్ తీసుకోండి.
సో ఫ్రెండ్స్ చూసారు కదండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
బాయ్.